అందరికీ నమస్తే. neeri's imperial ఛానల్కి అందరికీ స్వాగతం. ఈ రోజు నేను మీతో డిస్కస్ చేయాలనుకున్న ఈ విషయం ఎవరి కోసం అంటే, స్కూల్ ఎడ్యుకేషన్ ఏజ్ లోనే తమ పిల్లలు అన్ని శాస్త్రాలు అవపోసన పట్టేసి అన్ని నేర్చేసుకునేసి, అంటే చదువుకుంటున్న అమ్మాయి లేదా అబ్బాయి అన్ని సబ్జెక్టులను మైండ్ లో ప్రింట్ చేసేసుకుని వోకల్ మ్యూజిక్ నేర్చుకోవాలి, ఇన్స్ట్రుమెంట్ నేర్చుకోవాలి, డాన్స్ నేర్చుకోవాలి, కరాటే క్లాసులకు వెళ్ళాలి, స్పోర్ట్స్ లో ఫస్ట్ ఉండాలి, వీటన్నిటితో పాటు స్కూల్లో ఫస్ట్ ర్యాంక్ రావాలి, ఐఐటిలో సీట్ సాధించాలి. ఇన్ని తాపత్రయాలున్న తల్లిదండ్రుల కోసమే ఈ వీడియో. ఏమనుకోకుండా ఈ శ్లోకం ఓసారి చదవండి.
ఆచార్యాత్ పాదమాదత్తే పాదం శిష్య స్వమేధయా పాదం స బ్రహ్మచారిభ్యః పాదం కాలక్రమేణయా.
ఈ శ్లోకం అర్థమైన వారికి పాదాభివందనాలు. ఈ శ్లోకంలోని అర్థాన్ని అంగీకరించిన వారికి శతకోటి నమస్కారాలు. ఇంతకీ ఈ శ్లోకంలో ఏముంది అని తెలుసుకోవాలనుకునే వారి కోసం ఈ అర్థం. వ్యక్తి లేదా ఒక విద్యార్థి తాను జీవితంలో నేర్చుకునే ఎన్నో విషయాలు ఎవరెవరి దగ్గర ఎంతెంత నేర్చుకుంటాడు అనే విషయమే ఇందులోని తాత్పర్యం. అదేంటో ఓసారి చూద్దాం. మొదటి పాదంలో ఏముంది? ఆచార్యాత్ పాదమాదత్తే అంటే గురువుల నుంచి పావుభాగం నేర్చుకుంటే, పాదం శిష్య స్వమేధయా అంటే తన సొంత తెలివితేటలతో తన శక్తి సామర్థ్యాలతో మరో పావుభాగం నేర్చుకుంటాడు. పాదం స బ్రహ్మచారిభ్యః అంటే బ్రహ్మచారిగా ఉన్నప్పుడు మరో పావు భాగం నేర్చుకుంటాడు. ఇక్కడ బ్రహ్మచారిగా అంటే ఉన్నత చదువులు చదువుతున్నప్పుడు, పరిశోధనలు చేస్తున్నప్పుడు అన్నమాట. పాదం కాలక్రమేణయ అంటే కాలక్రమేణా మరో పాదం నేర్చుకుంటాడు. అంటే ఒక వ్యక్తి తాను జీవితంలో ఏదైనా నేర్చుకోవాలంటే ఒక జీవిత కాలం పడుతుంది పరిపూర్ణంగా సంపూర్ణంగా నేర్చుకోవాలంటే. మరి అలాంటప్పుడు ఎదిగి ఎదగని వయసులోనే పిల్లలు అన్ని నేర్చేసుకోవాలి, అందరికంటే ముందుండాలి అని విపరీతంగా మదన పడిపోతూ తమ ఆశల్ని ఆశయాల్ని పిల్లల మీద రుద్దుతూ పిల్లల శక్తి సామర్థ్యాల్ని అంచనా వేయని తల్లిదండ్రులకు ఒక ప్రశ్న: మీరెందుకు అన్నింటినీ నేర్చుకుని ప్రపంచంలో అందరికంటే నంబర్ వన్ గా ఉండలేకపోయారు? అప్పట్లో మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ప్రోత్సహించలేదా? అవకాశాలు రాలేదా? ఓసారి గుర్తు తెచ్చుకోండి. అప్పుడు కాలం వేరు, ఇప్పుడు కాలం వేరు అనే మాటను కట్టిపెట్టండి. అప్పుడైనా ఇప్పుడైనా కాంపిటీషన్ ని సృష్టిస్తూ ఉండేది తల్లిదండ్రులే. తమ ఇగోల సాటిస్ఫాక్షన్ కోసము, బంధువుల మధ్యలో ఉండే మాత్సర్యం కోసం పిల్లల్ని బలిపశువుల్ని చేస్తున్నారు. అటువంటి తల్లిదండ్రులకు చెప్తున్నా, ఇప్పటికీ మించిపోయింది లేదు. మీరు చదవండి. ఇప్పుడు పిల్లలు ఎలా చదవాలని కోరుకుంటున్నారో అలా మీరు చదివి చూపించండి. అంటే ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకండి, వయసు అనేది ఒక ప్రభావం చూపిస్తుంది అని అనుకోకండి. ఎందుకంటే చదువుకి వయసుకి సంబంధం లేదంటుంటారు కదా. మీకు నచ్చిన విషయం ఏదైనా తీసుకొని చదివి అందులో ర్యాంక్ సాధించి చూపించండి. పిల్లల శక్తి సామర్థ్యాలు తెలుసుకోకుండా వాళ్ళ మీద భారం మోపేయకండి. ఇందాక నేను కేవలం కొన్ని విషయాలే చెప్పినాను. అంటే మ్యూజిక్ నేర్చుకోవాలి, డ్యాన్స్ నేర్చుకోవాలి, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ప్లే చేయాలి, స్పోర్ట్స్లో ఉండాలి, కరాటే నేర్చుకోవాలి, ఇవన్నీ చెప్పినాను. ఇవి కాకుండా కొంతమంది తల్లిదండ్రులు మరింత అడ్వాన్స్డ్గా ఆలోచించి ఇంకొన్ని నేర్పిస్తున్నారు. అవేంటి అంటే, మగపిల్లలైతే ఇంటి పని కూడా నేర్చుకోవాలి అంటున్నారు. పాపం గిన్నెలు గడవమంటున్నారు, ఇల్లు శుభ్రం చేయమంటున్నారు, తమ బట్టలు తామే మడత పెట్టుకోవాలి అంటున్నారు. అఫ్ కోర్స్ ఈ పనులు నేర్చుకోవడం చేయడం తప్పు కాదు, కానీ కానీ వీటి వెనుక వాళ్ళ ఆలోచన ఏంటి అంటే వింటే ఆశ్చర్యపోతారు. ఇప్పుడు చదివిన తర్వాత, పిల్లలు చదువు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇమ్మీడియట్గా వాళ్ళ గమ్యం ఏంటి అంటే విదేశాలు. విదేశాలకు వెళ్ళినప్పుడు మరి అక్కడ పని వాళ్ళు దొరకదు కదా. ఒకవేళ ఈ పిల్లలు పెరిగి పెద్ద అయిన తర్వాత, పెళ్ళిళ్ళు అవన్నీ అయిన తర్వాత, వాళ్ళు ఒక సంసారిగా మారిన తర్వాత తనకొచ్చే భాగస్వామి కూడా ఉద్యోగం చేస్తూ ఉంటే ఇద్దరూ కలిసి ఉద్యోగానికి వెళ్ళినప్పుడు అక్కడ పని వాళ్ళు దొరకకపోతే ఖచ్చితంగా పని భారం అనేది ఇద్దరి మీద పడుతుంది. కాబట్టి ఇప్పటి నుంచి వాళ్ళని ట్రైనింగ్ ఇస్తున్నారనమాట. ఇదొక దూరాలోచన అనుకోవాలో దురాలోచన అనుకోవాలో తెలియట్లేదు. ఇక కొంతమంది తల్లిదండ్రులు అమ్మాయిలనైతే జిమ్కి పంపిస్తున్నారు. మరి అక్కడ ఏంటో ఉద్దేశం నాకైతే తెలీదు. మార్షల్ ఆర్ట్స్ కూడా నేర్పిస్తున్నారు. అఫ్ కోర్స్ అది మంచిదే, తప్పేం కాదు. కానీ మీ పిల్లల ఎదుగుదల కోరుకుంటా అంటే, నిజంగా మీరు పిల్లల చక్కని ఎదుగుదల కోరుకుంటా అంటే మీరు పిల్లలకి కేవలం ఫెసిలిటేటర్గా, ఇన్స్ట్రక్టర్ మాత్రమే ఉండండి. అప్పుడు పిల్లలు వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు మిమ్మల్ని వచ్చి అడుగుతారు. అడిగినప్పుడు మీరు ఈ విధంగా ఒక ఇన్స్ట్రక్టర్గా, ఒక ఫెసిలిటేటర్గా వాళ్ళకి ఇవ్వాల్సిన సలహాలు ఇవ్వండి, వాళ్ళకి చేయాల్సిన సహాయం చేయండి. అంతేగాని మన మైండ్లో ఉన్న ఆశల్ని ఆశయాల్ని వాళ్ళ మీద రుద్ది వాళ్ళ ద్వారా మన కలల్ని నెరవేర్చుకోవాలి అనుకుంటే పాపం వాళ్లకు ఒక లైఫ్ అచీవ్మెంట్ అనేది ఉంటుంది కదా, వాళ్లకు కొన్ని లక్ష్యాలు కొన్ని నిర్దేశాలు ఉంటాయి. మరి వాళ్ళ గురించి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది కదా. లంకలో సీతమ్మ చుట్టూ మూగిన రాక్షస గుంపులాగా ఇంట్లోని కుటుంబ సభ్యులందరూ ఆ పిల్లల చుట్టూ మూగి ర్యాంకులు కాంపిటీషన్లు అని కాల్చుకు తినకండి. మళ్ళీ చెప్తున్నా, మీ పిల్లల ఎదుగుదల కోరుకుంటూ ఉంటే మీరు కేవలం ఒక ఇన్స్ట్రక్టర్గా, ఒక ఫెసిలిటేటర్గా, అంటే ఒక సౌకర్యకర్తగా మాత్రమే ఉండండి చాలు. ఇది విన్నందుకు ధన్యవాదాలు. Have a nice day.